ఒక పంట వేస్తే ఆ పంట కోసే లోపల చాలా వరకు కూడా అనేక ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా అదే పొలంలో పలు పంటలు వేస్తే ఒక పంట పోయినా కూడా ఇంకొక పంటలో మరి పెట్టుబడి తీసుకోవచ్చు, లాభాలు పొందేదానికి అవకాశం ఉందని చెప్పేసి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యవసాయదారులు కూడా చెప్తున్నారు, ప్రకృతి శాస్త్రవేత్తలు అదే విధంగా చెప్తున్నారు. అయితే పలు పంటలలో ఎటువంటి లాభాలు ఉన్నాయి, పలు పంటలు ఎలా వేసుకోవాలి, ఏ ఏ పంటలు ఏ రకాలుగా వేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి జిల్లా ప్రకృతి వ్యవసాయం ప్రాజెక్ట్ ఆఫీసర్ శ్రీమతి V సుభాషిణి గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం మరి ఇవాళ చూస్తే ఒక పంట వేస్తే ఏక పంటగా చాలా వరకు కూడా నష్టాలు వస్తున్నాయి.
నమస్కారం అండి.
పలు పంటలు వేయాలి, పలు పంటలు వేస్తే చాలా వరకు లాభాలు వస్తున్నాయని చెప్పేసి మీ ప్రకృతి శాస్త్రవేత్తలు అయితేనేమి, మీ ప్రకృతి వ్యవసాయ అధికారులు అయితేనేమి అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఈ పలు పంటల వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
అవునండి, మీరు చెప్పినట్లే ఏకపంట అంటే ఏకపంట వేయకూడదు అంటే పూర్వకాలంలో మన పెద్దలందరూ కూడా, రైతు సోదరులందరూ కూడా చేసిందే, అన్ని రకాల పంటలు వేసేవాళ్ళు పూర్వకాలం. అవి రాను రాను ఏంటంటే మరి వాళ్ళు ఈ పురుగులను కంట్రోల్ చేసుకోవడం అలా ఇబ్బంది అని మరి వేరే కారణాల వల్ల ఏక పంటకు వచ్చేసారు అందరూ. ఒకప్పుడు చేసిందే ఒక కుటుంబానికి కావాల్సిన పంటలన్నీ కూడా వాళ్ళకున్న ఎకరము రెండు ఎకరాల్లోనే పండించుకునేవాళ్ళు అన్ని రకాలని. అది ఇప్పుడు కనుమరుగైపోయిందండి. అన్నీ ఏక పంటలే కనిపిస్తున్నాయి మన దగ్గర. ప్రకృతి వ్యవసాయ విభాగంలో మెయిన్గా చెప్పేది ఏంటంటే అసలు ఏక పంటే ఉండకూడదు, పలు పంటలు కంపల్సరీగా ఉండాలి. దీన్ని దీన్ని గత ఐదు సంవత్సరాల నుండి ఫస్ట్ నవధాన్యాల్లో స్టార్ట్ చేశామండి. నవధాన్యాలు వేయటం ఎందుకంటే పచ్చిరొట్టె ఎరువులు కూడా జనుము కానీ జీలుగు కానీ పిల్లి పెసరు కానీ ఏదో ఒకటే వేస్తారు రైతు సోదరులు. అట్లా వేయకూడదు, రకరకాల విత్తనాలని మిక్స్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో మెయిన్ కారణం ఏంటంటే మొక్క నేలలో ఉన్న సూక్ష్మజీవులకి ఆహారాన్ని ఇస్తుంది. మొక్క రకరకాల మొక్కలుంటే కొన్ని రకాల మొక్కలు కొన్ని రకాల సూక్ష్మజీవులకు ఆహారాన్ని ఇస్తాయి. ఆహారం తయారైనప్పుడు ఒక నలభై వంద కేజీల ఆహారం తయారు అయిందనుకోండి, వంద శాతం, దానిలో నలభై శాతము పైన కాండము ఆకులు వాటిలో ఉపయోగించుకొని ముప్పై శాతం వేరు వేరు తను స్టోర్ చేసుకొని ఇంకో ముప్పై శాతాన్ని సూక్ష్మజీవులకు అందిస్తుంది. రూట్ ఎగ్జ్యూడేట్స్ అంటారు వాటిని. అట్లా అంటే మొక్క ఆహారాన్ని ఇస్తుంది సూక్ష్మజీవులకి. ఒక రకమైన మొక్క ఒక రకమైన సూక్ష్మజీవులకు ఆహారం ఇస్తుంది. మనం ఎప్పుడైతే ప నేల మీద బయోడైవర్సిటీ చూపించామో, రకరకాల మొక్కలు చూపించామో, నేలలో కూడా అన్ని రకాల సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయని దీన్ని నవధాన్య కాన్సెప్ట్లో ఫస్ట్ స్టార్ట్ చేశామండి. నవధాన్యాలు కూడా ఒకటే వద్దు, పలు పంటలు వేయాలి. దానిలో ఏంటి పచ్చిరొట్టలో కూడా కొన్ని గ్రూపులు ఉన్నాయి. అంటే ఆహార ధాన్యాలు, చిరుధాన్యాలు, నూనె గింజలు, పప్పు దినుసులు, సుగంధ ద్రవ్యాలు, పచ్చి రొట్ట, మళ్ళనేమో కూరగాయలు, ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతి, క్రీపర్స్ ఇవన్నీ మిక్స్ చేసి పది నుంచి పదిహేను కేజీలు ఒక ఎకరాకు వేస్తే కనుక నలభై ఐదు రోజులకి వేరు ద్వారా వెళ్ళే ఆహారం అంతా కూడా నేలకు అందుతుంది, సూక్ష్మజీవులకు అందుతాయి, నేల సారవంతం అవుతుంది. తర్వాత ఈ దీన్ని దున్నినా ఉపయోగం లేదు కాబట్టి దీన్ని పశువుల మేతగా ఉపయోగించుకుంటే రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. పశువులకి మంచి ఆహారం వెళ్తుంది. ముప్పై రకాల ఇవన్నీ కలిసి ఉన్న ఇన్ని గ్రూపులు కలిసి ఉన్న ఆహారం పశువులకు వెళ్తుంది. చాలా ఆరోగ్యంగా ఉంటాయి అవి కూడా. పాల శాతం పెరిగింది, వెన్న శాతం కూడా పెరిగిందని చెప్పారు రైతు సోదరులు. అలాగే నేలకు అందాల్సిన సారం నేలకు అందుతుంది. రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి. దానిలో స్టార్ట్ చేసి నవధాన్యాలు ఎలా వాడుతున్నామో అలా ప్రధాన పంటల్లో కూడా పలు పంటల్ని ప్రమోట్ చేస్తున్నాము.
మేడం, మరి ఈ మధ్యకాలంలో గమనిస్తే మేడం గారు ఈ రసాయన ఎరువులు విపరీతంగా వాడుతున్నారు. ప్రకృతి వ్యవసాయం చేయమని మీరు చెప్తున్నారు, అయినా కూడా భూసార పరీక్షలు చేయించుకున్నా కూడా విపరీతంగా రసాయన ఎరువులు వాడుతున్నారు. ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తే ఎలాంటి లాభాలు ఉన్నాయంటారు?
తప్పకుండా లాభాలండి. ఎందుకంటే మన రసాయన వ్యవసాయం గనక లాభసాటిగా ఉండి ఎలాంటి అనర్థాలు జరగట్లేదు అంటే మనం దాన్నే కంటిన్యూ చేసేవాళ్ళం. ఎందుకు ప్రకృతి వ్యవసాయం వైపు ఆలోచించాల్సి వస్తుందంటే రైతు సోదరులు ఏం చేశారు, మూడు వంతుల సేంద్రియము ఒక వంతు రసాయనము అన్న దాని నుంచి పూర్తిగా రసాయనాలకు వచ్చేసారు. ఆ రసాయనాలు కూడా మట్టి పరీక్షల ఆధారంగా చేయమన్నా అలా చేయట్లేదు. అంటే విచక్షణారహితంగా వాడేస్తున్నారు. రెండు బస్తాలంటే నాలుగు బస్తాలు, ఐదు బస్తాలు అలా అలా వేస్తూ వెళ్ళేటప్పటికి ఏమైందంటేనండి నేలలన్నీ కూడా నిస్సారం అయిపోయాయి. నిస్సారం అయిపోయాయి. ఇప్పుడు భాస్వరం ఎరువు ఉందంటే అది నేలలో అలాగే ఉండిపోతుంది, మొక్కకు అందుబాటులో ఉండదు. మళ్ళీ రకరకాల సూక్ష్మ పోషక లోపాలు వచ్చాయి. ఇంకోటి ఏంటి, మనం పండించిన ఆహారంలో కూడా పోషక విలువలు తగ్గిపోయాయి రసాయనాలు వాడటం వల్ల. ఆహారం తీసుకుంటున్నాము కానీ దానిలో అన్ని పోషకాలు లేవు. ఒకప్పుడున్న పోషకాలు ఇప్పుడు లేవు, ఎందుకంటే రసాయనాల వల్ల. తర్వాత వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. మన ఈ కర్బనం అనేది వాతావరణంలోకి రిలీజ్ అవుతూ ఉంది అన్ని కారణాల వల్ల. సో ఈ మెయిన్ నేల ఆరోగ్యం బాగు చేయాలి, మన ఆరోగ్యం బాగుపడాలి, వాతావరణాన్ని బాగు చేయాలి. ఈ మూడు సమస్యల్ని తగ్గించుకోవాలి అంటే రసాయన రహిత వ్యవసాయమే చేయాలండి. రసాయన రహిత వ్యవసాయం హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చండి. ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఈ ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నాను. చాలామంది రైతు సోదరులు సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి, కేస్ స్టడీస్ ఉన్నాయి. నేను వాళ్ళ ఫీల్డ్స్ చూస్తాను. నేను కూడా ఫస్ట్ నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ అండి. నేను ఫస్ట్ నమ్మలేదు రైతుల్ని, మీరు అసలు రసాయనాలు లేకుండా ఎలా పండిస్తారు ఈ ప్రాజెక్టులోకి రాకముందు. కానీ కొంతమంది రైతుల అనుభవాలు నన్ను ఆలోచించేలా చేశాయి, నిజంగా ఇవన్నీ పనిచేస్తాయా అని. దానిలో భాగంగానే నేను ఎయిట్ ఇయర్స్ నుండి ఈ ప్రాజెక్ట్లో కంటిన్యూ అవ్వడము. డిఫరెంట్ అంటే రసాయనాలు వేసి నేల ఆరోగ్యం క్షీణించింది. ఇప్పుడు మనం ఎట్లయితే నవధాన్యాలు ప్లస్ రసాయనాలు వేయకుండా ప్రతి రసాయనానికి ప్రత్యామ్నాయం ఉందండి. ప్రకృతి వ్యవసాయంలో ప్రత్యామ్నాయం ఉంది. ఆ ప్రత్యామ్నాయాన్ని వాడిస్తూ అన్ని ప్రోటోకాల్స్ ఫాలో అవుతూ ఏ టైంకి ఏం చేయాలి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి జీవామృతం స్ప్రే చేయాలి, తర్వాత పచ్చి నవధాన్యాలు వేయాలి, ఘనజీవామృతం వేయాలి, తర్వాత పురుగులు ఏమన్నా అసలు main A grade models, A grade model అంటే పలు పంటలు. పలు పంటలు వేస్తే సగం పురుగులు తెగుళ్ళు రాకుండా ఉంటాయండి. నవధాన్యాల వల్ల సగం కంట్రోల్ అయితే పలు పంటలు వేయడం వల్ల మిగిలిన సగం రక్షణ అనమాట పంటకి. మనం వ్యవసాయాన్ని కూడా వ్యాపారంలాగే చేయాలి. ఎలా ఎలా తగ్గించుకుంటూ వెళ్ళాలి ఖర్చులు అనేది చూడ చూడాలి. ఏదన్నా చిన్న పురుగు వచ్చింది, దానికి సంబంధించిన లోకల్గా అందుబాటులో ఉన్న ఆకులు రసా ఏవైతే ఈ పురుగులను చంపే లక్షణాలు ఉంటాయో వేప, గానుగ, జిల్లేడు, మారేడు, నేరేడు ఇవి ఉన్నాయి కదండి, సీతాఫలము, వీటన్నిటితో తయారు చేసిన కషాయాలు, పొగాకు కషాయం, తర్వాత పచ్చిమిర్చి వెల్లుల్లి, డిఫరెంట్ డిఫరెంట్ వీటిని వీటిని వాడి ఆ చిన్నగా ఉన్న పురుగులు వాటిని కంట్రోల్ చేస్తాం, డెఫినెట్గా కంట్రోల్ చేస్తాం, అవుతున్నాయి కూడా ఫీల్డ్లో చూస్తున్నాం మనం. తర్వాత గ్రో నాణ్యత రావాలి, పొటాష్ వేస్తే నాణ్యత అంటాం, దాని బదులు మన దగ్గర కోడిగుడ్డు నిమ్మరసం, చేప బెల్లం ద్రావణం, సప్తధాన్యాంకుర కషాయం, పంచగవ్య ఇలా ఉన్నాయి. ప్రతిదానికి ఆల్టర్నేటివ్ ఉంది. దుక్కిలో వేసే వాటికి ఆల్టర్నేటివ్ ఉంది, పురుగులు కంట్రోల్ చేయడానికి ఆల్టర్నేటివ్ ఉంది, తెగుళ్ళు కంట్రోల్ చేయడానికి ఆల్టర్ ఆల్టర్నేటివ్ ఉంది. కాకపోతే రస రైతులు అనేది ఏంటంటే శ్రమతో కూడుకుంది. అందుకని మేము దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇన్పుట్ షాప్స్ అని పెట్టాము. ఇవన్నీ కూడా రసాయన పురుగు మందుల షాప్ ఎలా ఉందో ఈ ఇన్పుట్లు నిల్వ ఉండేవన్నీ కూడా ముందే తయారు చేయించి ఇన్పుట్ షాప్స్ కూడా పెట్టిస్తున్నామండి.
మేడం, మరి పచ్చి రొట్టె ఎరువులు వేసుకుంటే భూమిలో పోషక విలువలు పెరుగుతాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ పచ్చి రొట్ట ఎంతవరకు ఉపయోగపడుతుందంటారు?
చాలా ఎక్కువ ఉపయోగపడుతుందండి మనకి. ఎందుకంటే మన నేలలు సారవంతం, మన నేలలోంచి ఆహారం తీసుకుంటున్నాం మనం, నేలకు అందించాల్సింది పచ్చిరొట్ట. అంటే పచ్చిరొట్ట ఒక్కటే కాదు, నెయ్యి ఎరువులు, వానపాముల ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు ఇవన్నీ కూడా సేంద్రియ పదార్థాన్ని పెంచుతాయి. మెయిన్ నేల కండగల నేల అంటే అర్థం ఏంటంటే దానిలో ఆర్గానిక్ కార్బన్ కంటెంట్, సేంద్రియ పదార్థం ఎంత ఉంది అనేది. పాయింట్ ఫైవ్ కంటే లోపలుంటే చాలా తక్కువ ఉన్నట్టు, పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అలా రేంజెస్ ఉన్నాయండి. ఆర్ మనకున్న నేలలన్నిట్లో కూడా పాయింట్ ఫైవ్ కంటే తక్కువ ఉన్నాయి చాలా. మేము ఈ ఐదు సంవత్సరాల నుంచి నవధాన్యాలు వేయిస్తున్నాము. ఈ పొలాల్లో ఈ సంవత్సరం మట్టి పరీక్షలు చేయించామండి మేము. వాటిల్లో అన్నిట్లో కూడా పాయింట్ సెవెన్ కంటే ఎక్కువ ఉన్నాయి. మొత్తం point seven, one point five, two కూడా ఉంది ఒక ఫార్మర్ ఫీల్డ్. ఆ రిజల్ట్ చూసి ఫార్మర్ ఫీల్డ్ ఏం చేస్తున్నాడు ఏంటంటే, మన రైతే ప్రకృతి వ్యవసాయ రైతు మూడు వందల అరవై ఐదు రోజులు కొత్తపట్నం ఏరియా వాటర్ సోర్స్ ఉంటుంది, మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంట వేస్తాడు. అంటే నేలను కప్పి ఉంచుతాడు, ఒక పంట తర్వాత ఒక పంట, పచ్చదనం ఉంటుంది అనమాట.
ఎప్పుడూ పచ్చదనమే,
సో ఆయన ఫీల్డ్లో ఇట్లా తీస్తే వానపాములు పై పైనే. ఫస్ట్ ఫస్ట్ ప్రకృతి వ్యవసాయం చేస్తాడంటే సింబల్ అండి అది. రసాయనిక పొలాల్లో ఉండవు వానపాములు. వానపాములు ఎలా ఉంటే ఆర్గానిక్ కార్బన్ టూ ఉందంటే చాలా ఎక్కువ ఉన్నట్టు అనమాట. కాబట్టి ఈ పచ్చి రొట్టె వాడటం వల్ల సేంద్రియ పదార్థం పెరుగుతుంది అనేది మనకి అనుభవంలోకి వచ్చిందనమాట.
మరి జీవన ఎరువులు వ్యవసాయంలో ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి మేడం?
జీవన ఎరువులు కూడా చాలా ప్రమోట్ చేస్తున్నామండి. అవి కూడా మేము ఇప్పుడు మన ఇవి ఉన్నాయి, వట్టి శల్యం, బవేరియా, బయో కల్చర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మిరపలో తామరను చాలా బాగా కంట్రోల్ చేస్తాయి. అంటే పెద్దుల్లి ద్రావణము, నల్లేరు కషాయం ఇవి కూడా పనిచే బాగా పనిచేస్తాయి. వీటితో పాటు వట్టి శల్యం, బవేరియా, వీటి మెటారైజం ఇవన్నీ ఉన్నాయి. వీటి అంటే కొన్ని ఓవిసైడల్ యాక్టివిటీ చేస్తాయి, అంటే ఎగ్గును చంపుతాయి, సన్న పురుగును చంపుతాయి. ఇలా వాటిని కూడా టైమ్లీ వాటిని మనము స్ప్రే చేస్తే కనుక కంట్రోల్ అవుతాయి. అవి కూడా బయో బయో కల్చర్స్ కాబట్టి వాటిని కూడా ప్రమోట్ చేస్తున్నాం. మళ్ళీ విత్తన శుద్ధికి కూడా శనగుందనుకోండి, మనం బీజామృతం చేస్తాము, ఈ విత్తన శుద్ధికి ట్రైకోడర్మా విరిడి కూడా యూజ్ చేస్తాము. అలాగా రెండింటిని మిక్స్ చేసి కూడా చేస్తున్నాము.
విత్తన శుద్ధి చేస్తే ప్రాథమికంగా వచ్చేటువంటి తెగులు రాకుండా ఉంటాయని చెప్పేసి అంటుంటారు. ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
విత్తన శుద్ధి బీజామృతంతో చేయిస్తామండి. అదేమవుతుందంటే విత్తన శుద్ధి చేయటం వల్ల ఆ సూక్ష్మజీవులు చనిపోవటం ఒకటే కాకుండా కనెక్షన్ ఏర్ప ఏర్పడుతుంది అనమాట. విత్తనాలకి నేలలో ఉండే సూక్ష్మజీవులకి కనెక్షన్, అంటే కెమికల్ లేని ఒక ఇది ఉంది, ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది ఆ శుద్ధి చేసేది. ఇప్పుడు ఘనజీవామృతం కూడా అంతే, ఘనజీవామృతం వేసామంటే ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది, అంటే సూక్ష్మజీవులు నిద్రలేపుతుంది, అంటే రసాయనాలు లేవు, మంచి ఆహారం వస్తుంది, ఈ కనెక్షన్ కోసం అనమాట. అది వేసిన తర్వాత మొక్క విత్తనాల నుంచి మొక్క వచ్చి ఆ మొక్క నుంచి వేరు నుంచి ఆహారం వస్తుంది కదా, ఈ కనెక్టివిటీ కోసము ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది విత్తన శుద్ధి మందు కానీ ఘనజీవామృతం కానీ ఇవన్నీ కూడా.
అంటే మిత్ర పురుగును ఎక్కువగా పెంచడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మేడం, మరి చాలామంది కూడా వేసిన పంటనే వేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రత్తి, మిరప ఈ వాణిజ్యపరంగా లాభాలు వస్తున్నాయని చెప్పేసి చేస్తూ ఉంటారు. పంట మార్పిడి అనేది చాలా వరకు కూడా తక్కువగా చూడవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న కమతాలే కాబట్టి ఈ కమతాల్లో వాణిజ్య పంటలు ఎక్కువగా వేస్తున్నారు. ఈ పంట మార్పిడి చేస్తే ఎలాంటి లాభాలు ఉన్నాయంటారు? ఈ ప్రత్తి మిరపలో పెట్టుబడులు ఎక్కువ పెడుతున్న రైతులకు మీరు ఎటువంటి జీరో బడ్జెట్ తోటి మీరు వ్యవసాయం చేయాలని చెప్తున్న మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
పంట మార్పిడి కంపల్సరీగా చేయాలండి. ఎందుకంటే రైతులు అనుభవం అయ్యారు, అనుభవం వాళ్ళు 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 చెప్తారు చక్కగా. ఎందుకంటే ఇప్పుడు కొత్తపట్నమే ఉంది, వేరుశనగ వేస్తారు, మూడు పంటలు వేస్తారండి కొత్తపట్నంలో. ఆ మూడు పంటలు కంటిన్యూస్గా ఒకటి తీసి టెన్ డేస్ గ్యాప్లో మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉంటే ఏమైందంటే కాళహస్తి తెగులు ఒకటి వచ్చింది బాగా. ఈ శీలింద్రాలు, ఈ తెగులు కలిగే శీలింద్రాలు నేలలోనే ఉంటాయి. అదే పంట అదే పైరు అంటే మళ్ళీ అటాక్ చేయడానికి రెడీగా ఉంటాయి. కంపల్సరీ పంట మార్పిడి చేయాలి. మన రైతు సోదరులు ఏం చేస్తున్నారు, వేరుశనగ వేసిన వాళ్ళు మళ్ళీ చామకు వెళ్తున్నారు, కూరగాయలకు వెళ్తున్నారు, వేరుశనగ వేరుశనగ మధ్యలో పచ్చిరొట్టేస్తున్నారు, అంటే పంటను మారుస్తున్నారు ఏదో ఒక విధానంగా. అలా చేసినప్పుడు ఈ తెగుళ్ళు ఇవి కూడా కంట్రోల్ అవుతున్నాయి. కాబట్టి కంపల్సరీగా పంట మార్పిడి చేయాలండి. ఇంకోటి ఏంటంటే మిరప, వీటిల్లో మిరప మొక్కజొన్న వీటికి చాలా ఎక్కువ రసాయనాలు వాడతారు. రసాయనాలు వాడకుండా కూడా పలు పంటలు వేసుకొని మిరపలో ఎక్సలెంట్గా చేసి టెస్ట్కి పంపిస్తే కూడా టెస్ట్లో పాస్ అయిన రైతులు ఉన్నారండి మన దగ్గర. వాళ్ళకి ఏం చెప్తామంటే పలు పంటలు ఏమి ఏమి వేయిస్తామంటే మిరప మొక్కకి మొక్కకి మధ్యలో ఒక రెండు మొక్కల మధ్యలో ఒక బంతి, మళ్ళీ తర్వాత రెండు మొక్కల మధ్యలో ఉల్లి, తర్వాత ఒక ట్యూబరు, తర్వాత కొత్తిమీర, ఇలా కంటిన్యూస్గా పెట్టిస్తాం మొక్క మొక్క మధ్య. ఇది ఏ గ్రేడ్ అంటాం దీన్ని. అంటే ప్రధాన పంటతో పాటు ఒక నాలుగు పంటల ఆదాయం తీసుకోవాలన్నమాట, మొత్తం ఐదు రకాలు. తర్వాత చుట్టూ బోర్డర్ పెట్టిస్తాం, జొన్న చచ్చ పెట్టించాము, జొన్న సజ్జ బోర్డర్ పెట్టించాము, ఇలా వేసాము. మిరప మొక్కలు రైతు ఎన్ని మొక్కలు పొలంలో వేస్తాడు అన్నీ వేస్తాడు. రైతునేం ఇవి తీసేసి అవి వేయమని చెప్పం. దాంతోపాటు ఇవి చేస్తే ఏంటంటే ఇవి అదనపు ఆదాయంతో పాటు ఇందాక మనం అనుకుంటే సూక్ష్మజీవుల వృద్ధికి పనికొచ్చి ఈ తామర వీటిని రాకుండా కూడా ఇవి కంట్రోల్ చేస్తాయి అన్నమాట. కొత్తిమీర, ఉల్లి ఇవన్నీ పెట్టడం వల్ల ఇవి కంట్రోల్ అవుతాయి. సో పలు పంటలు కంపల్సరీగా వేసి ఇందాక నేను చెప్పినట్టు షెడ్యూల్ ప్రకారము ఈ బయోకల్చర్సు, మన ఇన్పుట్స్ వీటినన్నిటిని యూజ్ చేస్తూ రాజీ లేని సూత్రాలు ఫాలో అవుతూ, అంటే బ్లూ ప్లేట్స్, ఎల్లో ప్లేట్స్, లింగాకర్షక బుట్టలు ఇవన్నీ పెట్టి పక్కాగా చేస్తే దిగుబడులు తగ్గవండి, అదనపు ఆదాయాలు వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ రసాయనం లేకుండా వ్యవసాయం చేయొచ్చు మిరపలో కూడా.
పెట్టుబడి లేని వ్యవసాయం చేయాలంటే మరి ఈ వాణిజ్య పంటలు వేస్తున్న మిరప రైతులకు, ప్రత్తి రైతులకు మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
అంటే రైతు సోదరులు ఏమనుకుంటారంటేనండి, రసాయనాలు ఎక్కువైపోతే నేలలు అలవాటు పడిపోయి ఉన్నాయి, అలవాటు పడిపోయిన ఒకేసారి తిరగబడవు కాబట్టి ఎంతో కొంత రసాయనం పడాల్సిందే అంటే రైతు సోదరులకి అవగాహన కలిగిస్తున్నాము. వన్ బై వన్ మారుతూ వస్తున్నారు. ఎందుకంటే ఒకళ్ళ ఫీల్డ్ చూస్తేనే రెండో వాళ్ళు మారుతారు. ఏంటంటే కొంచెం శ్రమ పడాలి, శ్రమ పడాలి. అంతర పంటలు వేసుకోవటము, డైలీ ఫీల్డ్ చూసుకోవడము. ఇప్పుడు మనకి ఒక ఒక మచ్చ కనిపించింది, మచ్చ కనిపించినప్పుడు దాని కంట్రోల్ కాదు. మొదట పద్నాలుగు రోజులు పది రోజుల క్రితమే ఆ మచ్చ లక్షణాలు ఆ నష్టం కలిగించేవి స్టార్ట్ అయిపోతుంది. మనకి కనిపించింది పది రోజుల తర్వాత. అప్పుడు చేయకుండా, అప్పుడు కంట్రోల్ మెజర్స్ కోసం వెతుక్కోకుండా ఒక ప్రోటోకాల్ పదిహేను రోజులకి ఇది, ఇరవై రోజులకి ఇది, నలభైకి ఇది, అరవైకి ఇది, ఇలా చేస్తూ వెళ్తే చాలా వరకు పురుగులు తెగుల్ని కంట్రోల్ చేయొచ్చు, దిగుబడి తగ్గకుండా బ్రహ్మాండంగా ఈల్డ్ తీసుకోవచ్చండి. కాబట్టి ప్రత్తిలో కూడా ఆరు లైన్లకి ఒక లైన్ కంది, మధ్యలో అంతర పంటలు పెసర, బెండ ఇలాంటివి మన మన ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేసిన క్యాడర్తో వేయించాము. కొంతమంది విత్తనం నుంచి విత్తనం వరకు రసాయనాలు వాడకుండా చేసే రైతులతో కూడా వేయించామండి. రెండు సంవత్సరాల నుంచి ఏ గ్రేడ్ మోడల్ని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాము పలు పంటలకు వెళ్ళేలాగా. ప్రతి పంటలో కూడా కంది, మన మన జిల్లాలో కంది ఎక్కువ, కందిలో సజ్జ, కంది రెండు కంది లైన్ల మధ్యలో సజ్జ, కంది సజ్జ మధ్యలో అలసంద పొత్తిరుగుడు ఇంకో లైన్ పెట్టిస్తున్నాము. మళ్ళీ కంది లైన్లోనే దోస వేయిస్తున్నాము. ఇప్పుడు మొన్న దేవరాజుగట్టులో ఒక ఒక లేడీ ఉన్నారు, ఆవిడ రెండు ఎకరాలు వేశారు, ఈ మోడల్లోనే వేశారు. ఆవిడ ఆల్రెడీ మొదట ఒక ఎనిమిది బస్తాలు, తర్వాత పదిహేను బస్తాలు, రెండు సార్లు దోస కోత కోసారు. బస్తా నాలుగు వందల యాభైకి అమ్మారంట ఫస్ట్, రెండు రెండో బస్తా ఏమో ఆరు వందలకు అమ్మారంట. అంటే ఆవిడ చూడండి ఒక పదివేలు అట్లా వస్తే ఒక ఐదు వేలు పదివేలు అలా పెరుగుతూ వచ్చిందనుకోండి, అది అదనపు ఆదాయం ఆవిడకి. కంది ఆదాయం కందిలో ఉంటుంది.
అదనపు ఆదాయం.
ఈ దోస, పొద్దుతిరుగుడు, సజ్జ ఇవన్నీ కూడా అదనపు ఆదాయాలు. మన లెక్క ఏంటి, పలు పంటలు ఉండాలి ఒకటి, నేల ఆరోగ్యంగా ఉండాలి ఒకటి, కప్పి ఉంచాలి ఒకటి. ఇవన్నీ ఫాలో అవుతూ ప్రతి పంటలో కూడా అంతర పంటలు ప్రమోట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఈ వాణిజ్య పంటలు వేస్తున్నారండి, పెట్టుబడి విపరీతంగా పెడుతున్నారు. అంటే లక్ష లక్ష రూపాయలు, డెబ్బై వేలు అలా కూడా ఎరువులు పురుగు మందులకి మిరపలో చేస్తున్నారు రైతు సోదరులు. ఈ వీటిని కనుక స్వయంగా తయారు చేసుకోగలిగితే కషాయాలు ఇవి లేదా మేము అందచేస్తాము. వాటిని షెడ్యూల్ ప్రకారం స్ప్రే చేసుకుంటే చాలా మినిమం కాస్ట్ అండి, ఇది చాలా మినిమం కాస్ట్. విత్తనాల ఖర్చు, సేద్యాల ఖర్చులు ఇవన్నీ అన్నీ కామనే. ఎరువులు పురుగు మందుల విషయంలో అక్కడ ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నారు. వీటిని అందుబాటులో ఉన్న మన ప్రకృతి వ్యవసాయంలో వాడుతున్నటువంటి వాటిని యూజ్ చేస్తే కనుక చాలా సగానికి సగం కాదండి, వన్ ఫోర్త్. అది థర్టీ థౌజండ్ అయితే ఇది టెన్ థౌజండ్కి ఇవన్నీ అందుబాటులో ఉంటాయి అన్నమాట. సో ఈ ట్రై చేయాలండి. ఫస్ట్ తనకున్న ఫస్ట్ ఒక అరెకరాలో స్టార్ట్ చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కుదురుతుంది రైతుకి. తర్వాత మిగిలిన ఏరియాకి వెళ్ళాలి. అక్కడ లక్ష రూపాయలు పెట్టుబడి అయితే ఇక్కడ ముప్పై వేలు పెట్టుబడి అవుతుంది, డెబ్బై వేలు.
ఉమ్.
మళ్ళీ అంత పెట్టుబడి పెట్టి ఏమన్నా తెగులు పురుగులు తగ్గించగలుగుతున్నామా? పోయినసారి తామర వచ్చిందంటే అంత మిరపంతా పీకేశారు.
అవును.
దానివల్ల తగ్గుతుంది అంటే పోనీ తగ్గుతుంది కొట్టాము అన్న అర్థం ఉంది, వాటి వల్ల కూడా కంట్రోల్ అవ్వట్లేదు. వీటిని ట్రై చేయాలి, వీటిని ట్రై చేయాలి, ఒకటికి రెండు సార్లు చేయాలి. రైతు సోదరులు ఏమనుకుంటారు, ఒకసారి స్ప్రే చేస్తారు, అయ్యో తగ్గలేదు తగ్గలేదు అంటారు. కాదు, కంటిన్యూస్గా టూ త్రీ టైమ్స్ చేయాలి. అవ్వలేదు మళ్ళీ ఇంకోటి మిక్స్ చేద్దాం, లేకపోతే ఇంకో ఇంకోటి ఇంకో స్ప్రే చేద్దాం అని ఓపికతో చేస్తేనండి హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి వ్యవసాయం సక్సెస్ అవుతుందండి. కొంచెం ఓపిక పట్టాలి, కొద్దిగా లెబోరియస్ ప్రాసెస్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచాము. అసలు విపరీతమైన రసాయనాలు నేలలో కుమ్మరించడం వల్ల నేల ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆ నేల నుండి తీసుకునే ఆహారం కూడా మనము పోషకాలు ఏమీ ఉండట్లేదు.
పలు పంటల విధానంలో వచ్చేటువంటి లాభాలు, ప్రకృతి వ్యవసాయం యొక్క ఆవశ్యకత, ఈ అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి, thank you.